హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఫుల్ makhana laddu. ఫుల్ మఖానాలో చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి. అలానే నేను ఈ లడ్డూలోకి ఇంకా నువ్వులు అలానే అవిసె గింజలు కూడా యాడ్ చేసి లడ్డు చేశాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక మందపాటి ప్యాన్ తీసుకుని అందులోకి ఒక చిన్న గ్లాస్ నిండుగా అవిసె గింజలు తీసుకున్నాను. ఏ గ్లాస్తో అవిసె గింజలు తీసుకున్నానో అదే గ్లాస్తో నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. నువ్వుల్లో పుష్కలంగా కాల్షియం ఉంటుంది. అలానే ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు అలానే అవిసె గింజలు మంచిగా వేగిన తర్వాత మాత్రమే ఇందులోకి ఒక మూడు నాలుగు కప్పుల వరకు ఫుల్ మఖానా యాడ్ చేసుకుని వేయించేసుకోవాలి. నేను ఇందులోకి ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వాడుకోవట్లేదు. ప్లెయిన్గా డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఇంకా చూసినట్లయితే ఇలా పట్టుకుని చూస్తే టప్ మన సౌండ్ వచ్చే వరకు మనం దీన్ని వేయించేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగా వేగిపోతాయి. ఈ మూడు కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మీరు మిక్సీ పట్టుకుంటే ఆ వేడికి ఇందులో ఉన్న ఆయిల్ కాస్త బయటకు వచ్చి ఎక్స్ట్రా నెయ్యి లేకుండా మనకి లడ్డు చుట్టడానికి వీలుగా ఉంటుంది. పూర్తిగా చల్లగా అయిపోయింది అనుకోండి, మనం ఇందులోకి మకానా యాడ్ చేసాం కాబట్టి మకానాలో ఆయిల్ కంటెంట్ ఏం ఉండదు కాబట్టి అది పొడి పొడిగా అయిపోతుంది. సో అందుకని మీరు కొంచెం వేడిగున్న టైంలో మిక్సీ పట్టుకుంటే నెయ్యి లేకుండా చక్కగా లడ్డు వస్తుంది. అలానే మీరు మిక్సీ పట్టే టైంలోనే ఒక రెండు మూడు ఇలాచిని కూడా వేసేసి మిక్సీ పట్టుకుంటే ఆ పొడి మొత్తం కమ్మని స్మెల్ వస్తుంది. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకుండేలాగా చూసుకుంటే ఈ లడ్డు చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. మీకు అలా కాకుండా కొంచెం ముద్ద ముద్దగా కావాలంటే నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటే కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక వన్ కప్ వరకు బెల్లం యాడ్ చేసుకొని మీరు మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇందులోకి షుగర్ ఏం యాడ్ చేయలేదండి. ఒకవేళ మీకు బెల్లం వద్దనుకుంటే బెల్లం ప్లేస్లో షుగర్ యాడ్ చేసాను మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా బెల్లం కొంచెం హెల్దీ కాబట్టి షుగర్ కన్నా నేను అందుకే నేను బెల్లం యాడ్ చేసుకున్నాను. బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టిన తర్వాత ఆ వేడికి ఇంకా కొంచెం ఇలా ముద్ద ముద్దగా అయిపోతుంది. మీరు ఇదే స్టేజ్లో వెంట వెంటనే అంటే లడ్డూలు చుట్టేస్తే అసలు నెయ్యి వాడే పని ఏమి ఉండదండి. వేడి వేడిగా చేసుకోవాలి ఈ ప్రాసెస్ కూడా. ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమైనా నెయ్యి కావాలంటే ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి యాడ్ చేసి కూడా లడ్డు చుట్టేసుకోవచ్చు. మకానా వేసాం కాబట్టి కాస్త డ్రై అయిపోతుందండి. ఒకవేళ మీకు నెయ్యి ఏం వేయకోకుండా మీకు లడ్డు కావాలంటే బెల్లం మనం ఇందులోకి యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అలా కాకుండా బెల్లాన్ని లైట్గా పాకం పట్టుకుని పాకంలోకి యాడ్ చేసి తిప్పుకున్నా కూడా ఆ లడ్డు చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు లడ్డు చేసే టైంలో చేతికి రాలేదనుకోండి, కాస్త నెయ్యిని వేడి చేసుకుని వేడి వేడి నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా మీరు లడ్డు చేసుకున్నా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు కనుక ఆరిపోతే చేతికి లడ్డు రాదండి.
ఎన్నో పోషక విలువలున్న ఈ లడ్డూని మీరు రోజుకి మీరు కానీ మీ పిల్లలు కానీ ఒక్కటి తీసుకున్నా మీరు చాలా హెల్తీగా ఉంటారు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండే ఫ్లాక్స్ సీడ్స్, అలానే కాల్షియం ఎక్కువ ఉండే నువ్వులు, ఎన్నో పోషక విలువలు దాగున్న ఈ ఫూల్ మఖానా లడ్డూని ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. పాకం పట్టే పని లేకుండా, అలానే షుగర్ వాడే పని ఏం లేకుండా, ఎక్కువ ఎక్కువ నెయ్యి వేసే పని ఏం లేకుండా ఈజీగా సింపుల్గా అయిపోయే ఈ లడ్డూని మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా హెల్తీగా ఈ రెసిపీ అయిపోయిందో. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.